హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. మనం ఎప్పుడు చేసే కర్రీసే కాకుండా ఒకసారి ఈ విధంగా ఈ రైస్ ఐటెం చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతోటి కందిపప్పుని తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా కలిపి మనకు ఒక గ్లాస్ వచ్చేలాగైతే మీరు మెజర్మెంట్ అనేది తీసుకోండి. అప్పుడు మనం వాటర్ అనేది కరెక్ట్గా వేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా కాసేపు ఒక పావు గంట సేపు అయినా సరే నానబెట్టుకోవాలి. అలాగే ఇందులోకి వేసుకోవడానికైతే కాస్త చింతపండుని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అవి రెండు మనం రెడీ చేసిన తర్వాత ఇక్కడ కాస్త క్యారెట్, ఆనియన్, 2 టొమాటాలు, ఒక 2 పచ్చిమిర్చి ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకొని అయితే మనం రెడీగా పెట్టుకోవాలండి. క్యారెట్ లేకపోయినా పర్లేదు, మనం ఓన్లీ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చితో ఈ రెసిపీ అయితే చేసేయచ్చు. మరి దీనికోసం ఇక్కడైతే నేను ఒక కుక్కర్ని తీసేసుకొని ఇందులో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కాస్త కరివేపాకు వేసేసి అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని అయితే అందులో వేసేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ లేకపోయినా పర్లేదండి, బీన్స్ కానీ ఏదైనా సరే ఏది ఉన్నా సరే వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ వీటితో అయినా సరే మనం చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తాన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని కాస్త సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి కదా. ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసి ప్లేట్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఈ రెసిపీ అనేది మనకు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. కుక్కర్లోనే మనం మొత్తం కూడా చేసేయచ్చు. అలాగే ఇది కాస్త మనకు అవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న 2 టొమాటోలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టొమాటో మగ్గే వరకు అయితే మనము మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నాకు టొమాటో కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, అలాగే ఒక 1 స్పూన్ కారం, ఒక స్పూన్ సాంబార్ పొడి వీటి వరకు అయితే వేస్తున్నానండి. అలాగే మనం స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడైతే దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి అన్నిటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ మనం వేయిస్తూ ఉంటే మనకు అందులో ఉన్న ఉప్పు, కారం, సాంబార్ పొడి వీటన్నిటి వల్ల మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అది వేగిన తర్వాత ఇలా అయితే నేను చింతపండు గుజ్జుని అలాగే నీళ్ళని రెండింటిని కలిపేసి ఇలా ఒక 5 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, నేను చింతపండు గుజ్జుతో సహా అయితే వేసేసాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత ఇందులో మనకు మనం వేసిన సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ఈ టైంలో కనుక మనకు సాల్ట్ అనేది సరిపోకపోతే ఎంత అయితే అవసరం అవుతుందో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని ఈ విధంగా అయితే బాగా మరిగించుకోవాలి. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ అలాగే బ్యాళ్ళు, వీటిని కూడా అందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 విజిల్స్ రానిస్తే మనకి రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. చూసారు కదా, మనం నార్మల్గా ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే పొడి పొడిగా వండుకోవడానికి చేసుకుంటాం. బట్ దీనికైతే కాస్త ఎక్కువగానే వాటర్ పడతాయి, ఎందుకంటే మనకి మెత్తగా అయిపోవడానికి. ఇప్పుడు మన కన్సిస్టెన్సీ కాస్త టైట్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ అయితే వేస్తున్నాను. అంటే నేను ఒక గ్లాస్ బియ్యం బ్యాళ్ళకి 6 గ్లాసుల నీళ్లు పోసినట్టుగా ఇప్పుడు లెక్కండి. మీ దగ్గర గనక కుక్కర్ గనక కాస్త పెద్దగా ఉంటే మీరు ముందుగానే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ కూడా వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను మళ్ళీ కాస్త వాటర్ అయితే వేసేసి ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గించేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మనం వదిలేస్తే చక్కగా వాటరు అన్నీ కూడా కలిసేసి ఈ విధంగా అయితే బాగా ఉడికిపోతుందండి. ఈ టైంలో మనకు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరే చెక్ చేసుకొని వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకు టేస్ట్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా రైస్ అయితే ఉడికిపోయింది.
ఎప్పుడైనా ఎక్కువగా టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్లోకి పిల్లలకు పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ అండి. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా వేడివేడిగా సాంబార్ రైస్ వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని ఇలా ఏదైనా ఊరగాయ, నేనైతే మామిడికాయ పచ్చడితో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కాస్త చిప్స్ ఏవైనా సరే, అప్పడాలు ఏదైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటాయి.
అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.